అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 21వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేష రాశి ఫలితాలు. వీరికి కుజుడు అధిపతి. రాహుగ్రహం వలన వ్యవహార వ్యాపారంలో అనుకున్నటువంటి యొక్క పనులు కాక కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. ఈరోజు మీ యొక్క వ్యాపారంలో తోటి వారి చేత మోసపోవడం అనేది జరుగుతుంది. నూతన వ్యాపారం ప్రారంభించారంటే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అందరి దృష్టి మీ మీద ఉండటం వలన గృహంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగ ఉంటాయి. మీ మాటను గౌరవించేటువంటి స్నేహితులు కూడా మీకు వ్యతిరేకంగా మారుతారు. మీకు సహాయం చేయడానికి కూడా నిరాకరిస్తారు. ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ ఈ యొక్క రంగాలలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి నష్టం వాటిల్లగలదు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములయందు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అనుకూలమైనటువంటి యొక్క పూజ జరిపించి కందులు మరియు బెల్లం మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ధరణి సుత నమస్తుభ్యం సర్వ సంపత్ ప్రదాయ చ సర్వారిష్టా నివారాయ తం కుజం ప్రణమామ్యహం అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు దైనందినటువంటి యొక్క కార్యక్రమంలో ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగిస్తాడు. శుభమైనటువంటి యొక్క ఫలితాలు, వాహన యోగం, మిత్రలాభం, అభివృద్ధి, స్నేహితులతోటి కలిసి ఉండుట, విపరీతమైనటువంటి యొక్క మంచి శుభ ఫలితాలు, ధనయోగం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీరు చేసేటువంటి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. అనుకోని విధంగా మీరు దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది కాబట్టి ఆ యొక్క ప్రయాణంలో మీరు ఎవరినైనా కానీ వెంబడి తీసుకొని వెళ్ళటం వలన మంచి జరుగుతుంది. మరి కాబట్టి ఈరోజు అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చంద్రుని యొక్క గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఒత్తిడికి కూడా మీరు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటూ మీరు ఉద్యోగం చేస్తున్నా కానీ, వ్యవహార వ్యాపారాలు మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు మిశ్రమంగా కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు మీరు కొంత శుభ ఫలితాలు మీకు కలగడానికి దుర్గా దేవాలయంలో కస్తూరి పసుపుతోటి లేదా పసుపు కొమ్ములతోటి అర్చన గావించి శుక్రగ్రహానికి పెరుగుతోటి అభిషేకం చేయించి పెరుగు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు అధిపతి. ఈ యొక్క బుధుడు వ్యవహారంలో, వ్యాపారంలో అభివృద్ధి కలిగించేటువంటి వాడు, చదువులో ఉన్నతమైనటువంటి యొక్క స్థానాన్ని కలిగించేవాడు. మరి కావున ఎటువంటి యొక్క బుధుడు ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధగ్రహముల యొక్క కలయిక వలన అందరితోటి వంటి పరిచయాలు ఏర్పడగలవు. స్నేహంగా అందరితోటి ఉంటారు. మిత్రుల కలయిక వలన అధికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. సంతోషం అనేది ఎక్కువగా ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ బుధగ్రహ స్థితి వలన వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఫైనాన్స్ విషయంలో మీకు రావలసినటువంటి యొక్క డబ్బు సగం మేరకు వసూలు కాగలదు. గృహంలో పెద్దవారు కానీ చిన్నవారు కానీ మీ మాటను గౌరవించి మీ యొక్క పనులు చేసి పెట్టేటువంటి గ్రహస్థితి మీకు కలదు. మరి కాబట్టి గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఉండటం వలన సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సుఖమైన భోజనం, మంచి వ్యాపారం, వస్త్ర వ్యాపారం, ధాన్యం వ్యాపారుల వారికి ఇత్యాది యొక్క విషయాలలో ఈ యొక్క చంద్రగ్రహం అనేది అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగించి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడిపేటట్టు చేయగలడు. మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం అనేది కలిగి భూ వ్యవహారములయందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. సుఖమైనటువంటి యొక్క జీవనం, సౌఖ్యం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి యొక్క వృత్తి వ్యవహార వ్యాపారములు మంచి అభివృద్ధి అనేది కలిగి ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో కూడా మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి అధిపతి. ఈ యొక్క రవి లాభస్థానంలో ఉంటే గనక అధికమైనటువంటి ఫలితాలు కలుగజేస్తాడు. అధికారికంగా మంచి స్థానములో ఉంచుతాడు. రాజకీయ రంగములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేస్తాడు.
పితృ సంబంధమైనటువంటి యొక్క బలం ఎక్కువగా కలిగి ఉంది. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాడు. ఉద్యోగంలో స్థిరపడేటువంటి యొక్క గ్రహచార స్థితి ఉంది. ఎటువంటి సమస్యనైనా ఎదురు లేకుండా ఈరోజు మీరు ఆ యొక్క పని సాధించుకోగలరు. గ్రహచార విషయంలో, గోచార విషయంలో రవి బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించినటువంటి వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సౌమ్యమైనటువంటి యొక్క స్వభావం కలిగినవాడు. అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మరి కావున గోచార స్థితిలో ఈరోజు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించే విధంగా ఈ యొక్క గ్రహం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారములు మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి ఆలోచన చేస్తారు. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈరోజు మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటను గౌరవించి మీ యొక్క పనిని వారు చేసిపెట్టే విధంగా మీ యొక్క గ్రహస్థితి ఉంది. మరి కాబట్టి ఈరోజు శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గృహానికి, వాహనానికి, వ్యాపారానికి, ఫ్యాక్టరీలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు కాబట్టి ఈ యొక్క శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన అధికమైనటువంటి యొక్క విచారానికి మీరు లోను కాగలరు. వాహన యొక్క ప్రయాణాలు, ద్విచక్ర వాహనం మీద దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి ఉంది. మరియు గ్రహచార స్థితి లోపల శుక్రుని సంబంధించినటువంటి యొక్క గ్రహచారం వలన మానసికమైనటువంటి యొక్క ఒత్తిడికి మీరు గురి కాగలరు. వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి యొక్క నష్టం అనేది కలుగుతుంది. ఎంత శ్రమ చేసినా కానీ శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కకుండా పోవడం, మనోవిచారం అధికంగా ఉంటుంది. ఏది మాట్లాడినా కానీ అది తప్పుడు మాటగా, తప్పుడు ప్రచారంగా ఎదుటి వారికి వినబడుతుంది. మరి కాబట్టి గ్రహచార స్థితి దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని ఈరోజు శుక్రగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి పెరుగు మరియు బెల్లం మరియు బియ్యం తేనె ఈ యొక్క వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. గ్రహచారంలో అనుకూలంగా లేకపోతే ఈ యొక్క కుజుడు అనేక రకాలుగా కష్టాలను కలిగిస్తూ ఉంటాడు. స్థలాలు, భూములు, దాంపత్యం, నాగదోషం ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే జాతి పగడాన్ని మీరు ధరించాలి. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో గురు మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి పనులు కాక కొద్దిగా విచారానికి లోను కాగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైన ధన నష్టం కలుగుతుంది. సంతానం వలన కొద్దిగా భేదాభిప్రాయాలు అనేటివి కలుగుతాయి. గృహ సంబంధమైన విషయంలో వాస్తు దోషం వలన కొన్ని చికాకులు అనేటివి కలిగి ఉంటాయి. చేతిలో నుండి డబ్బు పడిపోయేటువంటి యొక్క ప్రమాదం కూడా ఉంది. మిత్రువులు, బంధువులు కానీ మీకు శత్రువులుగా మారేటువంటి గ్రహస్థితి కలదు. కావున జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే మీరు చేయవలసిన పని చంద్ర గురు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, శనగలు దానం చెయ్యాలి. మరి ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. మహిమాన్విత మంగళ శుభ లక్షణాయ దారిద్ర్య దుఃఖ పరిహార ధరణీధర కుజగ్రహాయ సంతాన ప్రదాయ సకల విషదోష నివారణాయ కుజగ్రహం మమ సకలైశ్వర్యం శుభమస్తు నిత్యం అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు. పుత్ర పౌత్రాభివృద్ధి, వ్యవహార వ్యాపారములు, విద్యా ఉద్యోగం, వివాహం, దైవ కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కనకపుష్యరాగం ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. గ్రహచార గోచార విషయంలో ఈ రోజు వీరికి అభివృద్ధి అధికంగా ఉంటుంది. ధనలాభం కలిగి ఉంటుంది. వ్యవహారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో ఉండగలరు. భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి దంపతులు అన్యోన్యంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్లో కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు, ధనలాభం అనేది కలుగుతుంది. మీరు అప్పుగా ఇచ్చినటువంటి యొక్క డబ్బు తిరిగి రాగలదు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. ఇతను జీవనకారకుడు, వ్యవహారకర్త, వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి వాడు.
శనిగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకములైనటువంటి ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాడు. శని గ్రహచారం బావుగా ఉంటే అధికమైన శుభ ఫలితాలు కలిగిస్తాడు. మరి కావున గ్రహచార గోచార స్థితులు ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలిగించే గ్రహస్థితి కలదు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శరీరం మంచి తేజస్సుతో ఉంటుంది. మానసిక ఆనందం, మనశ్శాంతి కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక లాభాలతో మీ యొక్క వ్యాపారం సాగగలదు. అధికమైన లాభాలు కలిగి శనిగ్రహ శుభస్థితి వలన మంచిగా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శని. జీవన విధానంలో మార్పులు చేసేటువంటి వాడు, అధికమైన ఆలోచన చేయించేవాడు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా చెడు ఫలితాలు కూడా కలగగలవు. ప్రయాణం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. చెడు గ్రహస్థితి ఎక్కువగా కలదు కావున వాహనముల వలన తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. మరియు శుభ ఫలితం కూడా ఈరోజు ఉంటుంది కాబట్టి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. మరి కావున ఈరోజు ప్రయాణం చేయవలసి వస్తే 11 యాలకులు, 11 లవంగాలు ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ వేసి ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ 11 చిల్లర రూపాయి బిళ్ళలు, 11 యాలకులు, లవంగాలు తీసుకొని మీ యొక్క కులదేవత దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని అవి తీసుకొని మీ యొక్క జేబులో కానీ పర్సులో కానీ బ్యాగులో కానీ వేసుకొని వెళ్ళండి. అంతా మంచి అనేది జరుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని మరియు రాహుగ్రహానికి పూజ చేసుకొని నల్ల నువ్వులు, నల్ల మినుములు తీసుకొని వాటిని దానం చేసిన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గురుగ్రహం యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కావున అందరూ సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ధనలాభం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడగలరు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక మరియు సంఘములో గౌరవాదులు ఏర్పడగలవు. ఆనందమైన సుఖజీవనం ఈరోజు మీరు గడపగలరు. వ్యవహారం అనేది అనుకూలంగా ఉండటం వలన ఈరోజు ఈ రాశి వారందరూ కుటుంబంలో మీరందరూ కూడా శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్.